ఈరోజు టాపిక్ వచ్చేసరికి మోడర్న్ AP హిస్టరీలోని అడ్వెంట్ ఆఫ్ యూరోపియన్స్ డిస్కస్ చేస్తున్నాం. అయితే ఎస్టర్డే క్లాసెస్లో యూరోపియన్స్ ఆంధ్రాలోకి వచ్చిన క్రోనాలజీ డిస్కస్ చేసాం. అందులో ఫస్ట్ డచ్ వాళ్ళు వచ్చారు, తర్వాత బ్రిటిషు, తర్వాత ఫ్రెంచ్, పోర్చుగీసు. అయితే ఈ డచ్ కంట్రీకే 3 నేమ్స్ ఉన్నాయి. డచ్ అన్న, హాలండ్ అన్న, నెదర్లాండ్ అన్న ఒకే కంట్రీ నేమ్స్. అయితే డచ్కి బ్రిటిష్కి సెటిల్మెంట్స్కి పర్మిషన్ ఇచ్చిన కింగ్ వచ్చేసి మహమ్మద్ కులీ కుతుబ్ షా. అలాగే ఫ్రెంచ్కి పోర్చుగీస్కి సెటిల్మెంట్స్కి పర్మిషన్స్ ఇచ్చింది అబ్దుల్లా కుతుబ్ షా. అయితే ఇది కొంచెం ఇవి దీంట్లో 4 లెటర్స్ ఉన్నాయి. మహమ్మద్ కులీ కుతుబ్ షాలో 4 లెటర్స్, దీంట్లో 3 లెటర్స్ ఉన్నాయి. అలా ఏదో ఒకటి చిన్న లాజిక్ ఏదో ఒక విధంగా చూసుకొని గుర్తుపెట్టుకోండి. ఊరక చదివేసుకుంటూ ఉంటే అవి ఏం గుర్తుండవు మళ్ళీ. నెక్స్ట్ వచ్చేసి డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ గురించి చూద్దాం. దాని సెటిల్మెంట్స్ అవి చూద్దాం. ఫస్ట్ ఇది 1602లో ఫామ్ అయింది డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది. అయితే దీనికి పర్మిషన్ ఇచ్చింది మహమ్మద్ కులీ కుతుబ్ షా అని చెప్పుకున్నాం. అయితే వీళ్ళు ఫస్ట్ ఫస్ట్ మన ఇండియాకి రాలేదు. ఫస్ట్ ఇండోనేషియాలో సెటిల్మెంట్ స్టార్ట్ చేశారు. ఇండోనేషియాకి వెళ్ళారు. తర్వాత మన ఆంధ్రాకి వచ్చారు. ఆంధ్రాలో 1605లో ఆంధ్రాకి వచ్చారు. అయితే వాళ్ళు ఫస్ట్ సెటిల్మెంటు ఆంధ్రాలో ఎక్కడంటే మచిలీపట్నంలో. ఆంధ్రాలో ఫస్ట్ సెటిల్మెంట్లు పెట్టింది డచ్ వాళ్ళే. అయితే ఎక్కడ పెట్టారు అంటే మచిలీపట్నంలో. అయితే ఏపీలో నాణేల ముద్రణ హక్కు కూడా ఫస్ట్ డచ్ వాళ్ళకే వచ్చింది. అయితే మచిలీపట్నంలో సెటిల్మెంట్ స్టార్ట్ చేసింది ఎవరు అంటే వందే హ్యాగెన్. సో ఫస్ట్ సెటిల్మెంట్ వచ్చేసి మచిలీపట్నంలో 1605లో. సెకండ్ సెటిల్మెంట్ వచ్చేసరికి పులికాట్లో 1610లో చంద్రగిరి రాజు అనుమతి ఇచ్చారు. ఇక్కడేమో వ్యాన్ రీడ్ ఏర్పాటు చేశారు దీన్ని. థర్డ్ సెటిల్మెంట్ వచ్చేసరికి నాగపట్నంలో. వీరి కాలంలో కోరింగలో ఓడల నిర్మాణం జరిగేది. అది ఎక్కడ? కాకినాడలో. చిట్టవలసలో జనపనార పరిశ్రమ స్థాపించారు వీళ్ళు.